కొంత స్తబ్దుగా ఉన్నమాట వాస్తవము.
ఉమ్,
కొనుగోళ్లు జరగట్లేదు జరగట్లేదు అని అన్నారు.
ఉమ్,
కాకపోతే ఒక రెండు మూడు విషయాలుగా తీసుకుంటే గనక ఇవాళ hyderabad ముందంజలో ఉంది.
ఉమ్. ఎలా?
ఎలా అంటే ఇప్పుడు అపార్ట్మెంట్స్ కట్టడం స్టార్ట్ చేశారనుకోండి, అది హై రైజా లేకపోతే స్టాండ్ ఎలోనా అనేది వేరే విషయం.
ఉమ్,
అపార్ట్మెంట్స్ కట్టడం మొదలెట్టిన తర్వాత మినిమం త్రీ ఇయర్స్ తీసుకుంటారు.
ఉమ్,
ఏది హై రైజ్ వాటికి త్రీ టు ఫోర్ ఇయర్స్ అని చెప్తారు.
ఉమ్,
అది ఒక్కొక్కసారి ఫిఫ్త్ ఇయర్ కూడా వెళ్తుంది.
ఉమ్,
అలాగే ఇప్పుడు స్టాండ్ ఎలోన్ అనుకోండి, వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ అని చెప్తారు.
ఉమ్,
దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే కంప్లీట్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్,
ఈ రకంగా చూసుకుంటే కనుక ఈ రెండు రకాలని మిక్స్ చేసి బేరీజు వేసుకుంటే కనుక బాంబే, hyderabad, చెన్నై, బెంగళూరు
ఉమ్, ఉమ్.
వీటిని ఐదు ఐదు నగరాల్ని లెక్కేస్తే ఏమొచ్చింది అంటే డెలివరీ టైము ఫాస్ట్గా ఉంది hyderabad ది అని వచ్చింది.
ఓకే.
అంటే ఎన్ని యూనిట్లు డెలివరీ చేశారు ఈ సంవత్సరం అని చూసుకుంటే గత సంవత్సరం మూడు లక్షల యూనిట్లు డెలివరీ చేస్తే ఈ సంవత్సరం నాలుగు లక్షల యూనిట్లు డెలివరీ చేశారు hyderabad లో.
ఉమ్.
అలాగే బెంగళూరు.